ఐపీఎల్ 2025 సీజన్కు ముందు నిర్వహించిన మెగా వేలంలో భారీ మొత్తం చేసుకున్న వెంకటేష్ అయ్యర్ తన స్థానానికి తగ్గ ఆట తీరు మాత్రం ప్రదర్శించడం లేదు. ఫ్రెండ్స్, నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. ఐపీఎల్ 2025 సీజన్లో కోల్కతా నైట్ రైడర్స్ ఆటగాడు వెంకటేష్ అయ్యర్ 8 మ్యాచ్ల్లో కేవలం 135 పరుగులు మాత్రమే చేశాడు. మెగా వేలంలో కోల్కతా అతన్ని 23.75 కోట్లు వెచ్చించి మరీ సొంతం చేసుకుంది. కానీ అతడి ప్రదర్శన మాత్రం పేలవంగా ఉండటం గమనార్హం. సన్ రైజర్స్ హైదరాబాద్ పై చేసిన 60 పరుగులే ఈ సీజన్లో అత్యధిక స్కోరు. వెంకటేష్ అయ్యర్ ఆటతీరుపై మాజీ క్రికెటర్ ఆర్పి సింగ్ కీలక వ్యాఖ్యలు చేశాడు. మెగా వేలంలో భారీ మొత్తం సొంతం చేసుకున్న క్రికెటర్ సరిగ్గా ఆడకపోతే ఏ జట్టుకైనా నష్టమే. కెప్టెన్ అవ్వాల్సిన ఆటగాడు ఇప్పుడు పరుగులు చేయడానికి ఇబ్బంది పడుతున్నాడు. భారీ ప్రైస్ ట్యాగ్ కూడా తప్పకుండా ప్రభావం పడే ఉంటుంది. మెగా వేలం సమయంలోనే అతడి విషయంలో కేకేఆర్ కాస్త ఎక్కువగా జడ్జ్ చేసినట్లు ఉంది. గతేడాది జట్టును గెలిపించిన కెప్టెన్ను పక్కన పెట్టేసింది. ఇప్పుడు పంజాబ్ జట్టును అద్భుతంగా ముందుకు నడిపిస్తున్నాడు. ఇకనైనా వెంకటేష్ అయ్యర్ విషయంలో ఏదో ఒక చర్యలు తీసుకోవాలి. ఇప్పటికే చాలా మ్యాచ్ల్లో ఆడే అవకాశం ఇచ్చారు. అలాగని తప్పిస్తే సమస్య పరిష్కారం కాదు. ప్లేయర్ కూడా ఫామ్ అందుకోవాలని ప్రయత్నించాలి. వెంకటేష్ను ఓపెనర్గా పంపించాలనే సూచన మంచి ఐడియానే. ఒక విదేశీ ప్లేయర్కు తగ్గించి అయ్యర్ను ఓపెనర్గా పంపించొచ్చు. సునీల్ నారాయణ్ను తప్పకుండా తుది జట్టులో ఉండాల్సిందే. నారాయణ్తో కలిసి వెంకటేష్ అయ్యర్ ఓపెనింగ్ చేస్తే బాగుంటుంది అని ఆర్పి వెల్లడించారు. ఐపీఎల్ చరిత్రలో యుజ్వేంద్ర చాహల్ వికెట్ టేకర్. పెద్ద మ్యాచుల్లో అదరగొట్టే ఆటగాళ్లు ప్రతిసారి తమ సత్తా నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. తప్పకుండా తేడా చూపిస్తారు. కాస్త ఆత్మవిశ్వాసం వస్తే చాలు. ఇక శ్రేయస్ అయ్యర్ ఈ సీజన్లో కోల్కతాతో తొలిసారి ఆడనున్నాడు. ఛాంపియన్స్ ట్రోఫీ నుంచి శ్రేయస్ కీలక ఇన్నింగ్స్లు ఆడుతున్నాడు. ఈ ఐపీఎల్ సీజన్లో నిలకడగా పరుగులు చేస్తున్నాడు. ప్రతి సవాల్ను ఎదుర్కొనేందుకు శ్రేయస్ సిద్ధంగా ఉంటాడు అని Punjab Kings bowling coach Sunil Joshi తెలిపాడు. ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ అయితే ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.